ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ ఫిబ్రవరి ఐదవ తారీఖున జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్స్లో ప్రస్తుత కేంద్ర ప్రభుత్వము బీజేపీ ఢిల్లీలో కూడా గెలవాలని చాలా పట్టుదలగా ఉన్నది. ఈ నేపథ్యంలో మరియు బీజేపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ మూడు పార్టీలు ఓటర్లకి చాలా పెద్ద సంక్షేమ పథకాలే ఆఫర్లు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుత కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఈ యొక్క ఓటర్లకి మంచి సంక్షేమ పథకాలు పెద్ద గాలాలే వేయటానికి సన్నాహాలు చేయడం జరిగింది. ఈ యొక్క ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వము సంక్షేమ పథకాలని ఆఫర్ చేయడం జరిగింది. ఈ యొక్క సంక్షేమ పథకాల్లో బీజేపీ ఆఫర్ చేస్తున్న పథకాల్లో ముఖ్యమైనవి ఏమంటే, గర్భిణీలకు ఇరవై ఒక్క వేల రూపాయలని ఆర్థిక సహాయాన్ని ఇవ్వటానికి కూడా బీజేపీ ప్రభుత్వము వెనుకాడట్లేదు. ఈ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు ఏంటంటే, గర్భిణీలకి ఇరవై ఒక్క వేల రూపాయలు మరియు మహిళలకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తామని హామీలో పేర్కొనడం జరిగింది. ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకే ఉచితంగా ఐదు వందల రూపాయలకే ఇవ్వటానికి హామీ ఇవ్వడం జరిగింది. మరియు దీపావళి, హోలీ పండుగ సందర్భాల్లో ఉచితంగా గ్యాస్ సిలిండర్లని ఇవ్వటానికి కూడా హామీలో పేర్కొనడం జరిగింది. ఇకపోతే అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క వృద్ధాప్య, వితంతువులు మరియు వికలాంగులకు కూడా ఈ యొక్క పెన్షన్ అనే దాన్ని కూడా మూడు వేల రూపాయలు ఇవ్వటానికి కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. మరియు ఐదు లక్షల రూపాయల హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో బీజేపీ పెట్టడం జరిగింది. మరియు ఐదు రూపాయలకే భోజనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఒక అటల్ క్యాంటీన్ ఆధ్వర్యంలో ఐదు రూపాయలకే భోజనాన్ని ఏర్పాటు చేయడానికి కూడా ఈ యొక్క బీజేపీ మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇకపోతే ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా కొన్ని సంక్షేమ పథకాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలోని విద్యార్థులకు ఉచితంగా బస్సు సౌకర్యం చేయటానికి మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. మరియు మెట్రో రైల్లో కూడా విద్యార్థులకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని ఇవ్వటానికి హామీగా పేర్కొనడం జరిగింది. మరియు ఢిల్లీలో ఉన్నటువంటి అన్ని ఆర్టీసీ బస్సుల్లో నాన్ ఏసీ, లగ్జరీ మరియు ఆర్డినరీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో ఆమ్ ఆద్మీ పార్టీ చెప్పడం జరిగింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్లు ఈ యొక్క శుక్రవారానికి ముగియడం జరిగింది. మొత్తం ఢిల్లీలో డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉండడం జరిగింది. ఈ యొక్క ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఫిబ్రవరి ఐదో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా.